Welcome to Veeru amazing world. ఈరోజు మనకు సేల్స్ పర్పస్కి రెండు పుంజులు వచ్చాయి. వాటి వివరాలు ఏంటో చూద్దాం, తెలుసుకుందాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఇంకోటి కొత్తగా క్రియేట్ చేసాం. దాని పేరు కూడా వీరు అమేజింగ్ వరల్డ్, లాస్ట్లో న్యూ యాడ్ చేసాం. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా ఈ ఛానల్ స్ట్రైక్ పడితే వీడియోస్ అందులో పెడతాం. అందులో ఇందులో కూడా రన్ అవుతుంటాయి వీడియోస్. అందుకు ఆ ఛానల్ కూడా అందరూ మన సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరు అమేజింగ్ వరల్డ్ న్యూ. ఇంక వివరాలకు వెళ్తాయి. మనకు ఒక బ్రదర్ పెట్టారు రెండు పుంజులు, మంచి క్వాలిటీ గలవని. వాటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చి పచ్చకాకి, హైట్ వచ్చి 23, వెయిట్ వచ్చి 3 కేజీలన్నర, ప్రైస్ వచ్చి 5,000 రూపాయలు, ఏజ్ వచ్చి 13 నెలలుగా చెప్తున్నారు. ఇంకా సెకండ్ ఈ పుంజు వివరాలు వచ్చేటప్పటికి నల్లసవల కలర్ వచ్చి, హైట్ వచ్చి 21, వెయిట్ వచ్చి 3 కేజెస్, ప్రైస్ వచ్చి 4,500 రూపాయలుగా చెప్తున్నారు. దీని ఏజ్ కూడా 1 ఇయర్ ఉండొచ్చు అని చెప్తున్నారు, ఉంటుందని. ఇంకా ఈ బ్రదర్ అడ్రస్ వచ్చి అడవి వెంకన్నగూడెం విలేజ్, మండలం వరరామచంద్రపురం, ఏఎస్ఆర్ డిస్టిక్, అంటే అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అన్నమాట. బ్రదర్ ఫోన్ నెంబర్ వచ్చి 9441719581. మీకు ఇంకైనా డీటెయిల్స్ కావాలంటే మన బ్రదర్ని కాంటాక్ట్ చేసి వివరాలు కొనుక్కోండి. ట్రాన్స్పోర్ట్ గట్రా ఉందా లేదా, వాటి గురించి క్వాలిటీ అన్నీ మీరే డైరెక్ట్గా చూసుకుని కొనుక్కుని మీరే వివరాలన్నీ తెలుసుకోండి. అలాగే మన ఛానల్ న్యూ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, వీరు అమేజింగ్ వరల్డ్ న్యూ. మరిన్ని ఇలాంటి వీడియోలు చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.